ఈ వేరుని స్వీకరించి ఇంటికి తెచ్చుకోండి. ఈ విధంగా తెచ్చుకోవటం వల్ల డబ్బు వస్తూనే ఉంటుంది. సంవత్సరం అంతా కూడా కూర్చుని తిన్న తరగన ఆస్తి మీ సొంతం అవుతుందండి. కొత్త సంవత్సరంలో ఈ వేరుని ఎలాగైనా సరే ఇంటికి తీసుకొచ్చుకోండి. ఇదే రోజు తెచ్చుకోవాలని రూల్ ఏం లేదు, కానీ ఏ రోజు తెచ్చుకున్నా కూడా మంచి యోగం కలుగుతుందని చెప్పవచ్చండి. కాబట్టి ఏంటంటే ఉత్తరేణి మొక్క వేరును ఈ విధంగా స్వీకరించి ఇంటికి తీసుకువచ్చుకోండి. తరతరాలకు తరగని ఐశ్వర్యంతో పాటు సంవత్సరం పొడుగునా కూడా ధనం రావడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఉత్తరేణి మొక్కకు చాలా శక్తి ఉంటుందండి. ఉత్తరేణి మొక్క చాలా శక్తివంతమైనదిగా భావింపబడుతుందండి. కాబట్టి ఏంటంటే ఉత్తరేణి మొక్క వేరుని స్వీకరించి ఇంటికి తీసుకొచ్చుకోండి. ఆ విధంగా తెచ్చుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ధనం లేదని బాధపడుతూ ఉంటారు. అలానే కాకుండా ఇంటిలో దిష్టి ఉందని కూడా బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కనుక ఈ కొత్త సంవత్సరంలో ఈ వేరుని తీసుకొచ్చేసి ఇంటికి తీసుకొచ్చుకుంటే మనకు చక్కని యోగం ప్రాప్తించడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారండి. కావున ఈ విధంగా ఆచరించండి. ఈ పనిని మనం ఎలా చేయాలి, ఈ వేరుని ఎలా స్వీకరించాలి అని తెలుసుకునే ముందు తెలుసుకుందామండి. ఇది చాలా మంచి పరిహారం అనే చెప్పాలి. ఈ విధంగా చేయటం వలన మనకు ఉన్నటువంటి సమస్యలన్నీ పోతాయనే చెప్పాలి. కొత్త సంవత్సరం పంచమ తిథి రోజున వచ్చిందండి. అంటే ఆ రోజు స్టార్ట్ అవుతుందన్నమాట. ఆ రోజు పంచమి వచ్చింది కాబట్టి ఈ ఉత్తరేణి మొక్క చాలా శక్తివంతమైందండి. దీనికి ఉండేటువంటి గుణం ఏంటంటే విపరీతంగా ధనాన్ని ఆకర్షిస్తుంది. ఎవరింటిలో అయితే ఉత్తరేణి మొక్క ఉంటుందో, అంటే మొక్క వేరు ఉంటుందో వారి ఇంటిలో తప్పనిసరిగా ధనం రావడమే కానీ పోవడం జరగదు అని చెప్పి పండితులు చెప్తున్నారు. కాబట్టి ఉత్తరేణి మొక్కతో ఈ విధంగా చెప్పాలి. మనం ఏం చెయ్యాలి అంటే ఈ చెట్టున నార్మల్గా పల్లెల్లో ఎక్కువగా కనిపిస్తుంది. పల్లెల్లో చెట్టును చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఉత్తరేణి మొక్క ఏంటంటే ఎందుకు పనికొస్తుంది, ఏం పని చేస్తుందిలే అని అనుకుంటూ ఉంటాం. కానీ మనకి ఏంటంటే శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే ఉత్తరేణి మొక్క వేరు ఉంటుంది కదా, ఆ మొక్క వేరు చాలా శక్తిని కలిగి ఉంటుందండి. ఉత్తరేణి మొక్క వేరు అనేది చాలా చాలా వరకు కూడా ధనాన్ని ఆకర్షించడానికి బాగా ఉపయోగపడుతుందండి. ఉత్తరేణి మొక్కతో మనం ఏమిటంటే కొత్త సంవత్సరం మనకు ఏంటంటే సోమవారం రెండు వేల ఇరవై నాలుగు ఒకటవ తారీఖు, అలానే పంచమి తిథి, ఆ రోజున మంచి తిథివార నక్షత్రాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి తిథివార నక్షత్రాలు ఉన్నప్పుడు మనం ఇలాంటి వేరు కనుక తీసుకువచ్చుకున్నామంటే, ఉత్తరేణి వేరును తెచ్చుకున్నామంటే అతీంద్రియ శక్తుని గ్రహించి ఉంటుంది. నార్మల్గా భూమిలో లభించేటువంటి ప్రతి వేరుకి శక్తి ఉంటుంది, కానీ దానికంటే కూడా ఎక్కువ శక్తి దీనికి ఉత్తరేణి మొక్కకు ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయండి. కావున ఈరోజు ఈ ఉత్తరేణి మొక్కను ఇంటికి తీసుకొచ్చుకోవాలి. ఎలా తీసుకొచ్చుకోవాలి అంటే గుర్తుపెట్టుకుని మనం ఊర్లలో నార్మల్గా చూస్తూ ఉంటాం కదా, కొన్ని చోట్ల పట్టణాల్లో కానీ ఉత్తరేణి మొక్కలు లభిస్తూనే ఉంటాయి, దొరుకుతూనే ఉంటాయి. ఆ ఉత్తరేణి మొక్కను మనం ఒక చోటకు తీసుకువెళ్ళి శుభ్రంగా స్నానం చేసి వెళ్ళాలండి. నిష్ట నియమాలతో పూజ చేసుకుంటేనే మంచి ఫలితం కలుగుతుందని చెప్పవచ్చండి. ఆ చెంబుడు నీటిని ఉత్తరేణి మొక్కకు సమర్పించి కింది భాగం నుంచి ఒకవైపు నుంచి మట్టిని తీసేసి చక్కగా మట్టిని తీసివేసి ఆ వేరుని స్వీకరించాల్సి ఉంటుందండి. స్వీకరించిన తర్వాత ఆ వేరు యొక్క భాగాన్ని మనం ఇంటికి తెచ్చుకోవాలి. ఎంత అంటే వేరంటే కొంచెం వేరంటే సరిపోతుందండి. ఎక్కువగా తెచ్చుకోవాలి, కొంతగా ఎక్కువగా వేరు తీసుకుని తెచ్చుకోండి. ఇంటికి చేతిలో పట్టుకుని తెచ్చుకోకూడదు, ఒక ఆకు మీద పెట్టి ఇంటికి తెచ్చుకోవాలండి. అలా ఇంటికి తెచ్చుకున్న తర్వాత దానికి పసుపు నీటితో శుభ్రం చేసుకోవాలి. మట్టి అది ఉంటుంది కదా, దుమ్ము మట్టి అవన్నీ కూడా పోయేలాగా పసుపు నీళ్ళల్లో అద్దేస్తే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం ఆరిన తర్వాత ఆ వేరుని పూజ గదిలో పెట్టి పూజ గదిలో మనం రెండు భాగాలుగా డివైడ్ చేసుకోవాలండి. ఒక వేరేమో ధనం దాచే చోటు పెట్టుకోవడానికి, ఇంకొకటి సింహద్వారానికి కట్టుకోవడానికి. ఈ విధంగా కట్టడం వల్ల మన ఇంట్లోకి దుష్టశక్తుల ప్రభావాలు, నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించకుండా సంవత్సరం పొడుగునా రాజయోగం అనుభవించడానికి ఇల్లు మనకు అనుకూలించి సంవత్సరం పొడుగునా కూడా మనకు చక్కని శుభవార్తలు కూడా ఇవ్వడానికి ఉపయోగపడే పరిహారం అండి. మనం రెండు పరిహారాలు కూడా ఒకసారే చేయవచ్చా అండి? రెండు ఒకసారే చేయవచ్చండి. శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే ఉత్తరేణి మొక్క వేరుని మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత రెండు భాగాలుగా విభజించాలండి. అంటే రెండు భాగాలుగా విడదీసుకోవాలి. ఒకటి గుమ్మానికి, ఒకటేమో మా గుమ్మానికి వేరు. వేరు ఎలా ఉండాలి అంటే ఒక వస్త్రాన్ని తీసుకోవాలి. ఏ వస్త్రమైనా పర్వాలేదు, నలుపుది కా నలుపుది మాత్రం ఉండకూడదండి. ఏదైనా ఒక వస్త్రాన్ని తీసుకుని తీసుకుని ఆ చక్కగా వస్త్రంలో ఈ ఉత్తరేణి మొక్క వేరు, దానికి తోడు మనకు కుంకుమ, పసుపు, ఒక నిమ్మకాయ ఇవన్నీ కూడా పెట్టుకోవాలండి. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత మనం ఒక మూటలాగా కట్టుకొని ఇంటి దర్వాజా పైభాగంలో, గుమ్మం పైభాగంలో కట్టుకోవాలి. మేకు కొట్టు కూడా ఆ మూటను వేలాడ తీసుకోవచ్చు, లేదా తలపై భాగంలో మనం వెళ్తూ ఉంటే తలపై భాగంలో ఉండేలాగా వేలాడ తీసుకోవచ్చండి. అది ఇంకా మన ఇష్టాన్ని బట్టి ఎలా అయినా సరే ఇంటి పై భాగంలో పె అసలు ఇంటి పై భాగంలో పెట్టుకుంటే మంచిదని శాస్త్రాలు చెప్తున్నాయి. కొత్త సంవత్సరం తిథి రోజున ఈ విధంగా ఆచరించండి. పచ్చి నిమ్మకాయ తీసుకోండి, చిన్న నిమ్మకాయ తీసుకోండి. ఆ నిమ్మకాయ కుళ్ళిపోదు, పాడైపోదు. దానితో మనం ఈ పడేయాల్సిన అవసరం కూడా ఉండదండి. సంవత్సరం పొడుగునా కూడా చక్కని యోగాన్ని ఇస్తూ ఉంటుందన్నమాట. మన ఇంట్లో చెడు రానివ్వదు, ఎలాంటి ఇబ్బందిని ఉంచదు, ఎలాంటి దుష్టశక్తులను ప్రవేశించనీయకుండా అడ్డుపడడానికి కూడా ఈ మూట అనేది ఉపయోగపడుతుందండి. ఇది ఏంటంటే కూడా పూర్వకాలంలో మన పూర్వీకులు పంచమ తిథి సోమవారంతో కలిసి వచ్చింది. ఈ విధంగా ఆచరించాలని చెప్తున్నారు. ఈ విధంగా ఆచరి విధంగా ఖచ్చిత ఈ విధంగా ఖచ్చితంగా ఆచరించండి. వారానికి ఒకసారైనా మనం ధూపం చూపిస్తూ ఉండాలి. ఆ విధంగా మనం చూపిస్తూ ఉంటే మంచి శుభ ఫలితం వస్తుంది. ఉత్తరాయణ మొక్క దగ్గర మనం ఏంటంటే చెంబు నీటిని సమర్పించిన తర్వాత ఉత్తరాయణ మొక్కను మనం చేతితో పట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. ఎందుకంటే పచ్చని మొక్కలు కదా, అవి శపిస్తాయి, ఖచ్చితంగా తగులుతుంది. ప్రకృతి యొక్క అనుగ్రహం కలగదు. ప్రకృతి అనుగ్రహం లేకపోతే మన జీవితం అంతే కదా. ఆ ఉత్తరేణి మొక్క దగ్గర నీటిని సమర్పించిన తర్వాత మన అవసరం కోసం దాన్ని తెచ్చుకుంటున్నాం కాబట్టి దాన్ని మీ సంకల్పం చెప్పుకొని ఉత్తరేణి మొక్కని ఇంటికి తెచ్చుకుని ఈ పరిహారాన్ని ఆచరించాలి. ఒక భాగాన్ని ఒక గుడ్డలో పెట్టి కుంకుమ, పసుపు, కొంచెం కర్పూరము, చిన్న నిమ్మకాయ సైజు అంటే చిన్న నిమ్మకాయను పెట్టి గుమ్మం దగ్గర కట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇంకొక భాగం రెండవది ఉత్తరేణి భాగాన్ని తీసుకొని దాన్ని మనం యాజ్టీజ్గా వస్త్రం తీసుకోవచ్చు, లేకపోతే పాలిథిన్ కవర్లో అయినా తీసుకోవచ్చు అండి. వస్త్రంలో అయినా మంచి మంచిదేనండి. జిప్లో కవర్ అయినా పర్వాలేదండి. అది తీసుకొని ఆ కవర్లో ఉత్తరేణి మొక్క వేరు, కుంకుమ, పసుపు, ఒక గవ్వ, అలానే పచ్చకర్పూరము ఒక పదకొండు రూపాయలు పెట్టుకోండి. పసుపు, కుంకుమ, గవ్వ, పదకొండు ఇవన్నీ కూడా పంచమి తిథికి సరిసమానమైనవని చెప్పవచ్చు. ఉత్తరేణి మొక్క ధనాన్ని ఆకర్షిస్తుంది, ధన సమస్య తీరుస్తుంది, ఇంట్లో దుష్ట శక్తులు ప్రవేశించకుండా చేస్తుంది. దుష్ట శక్తులనే కాదండి, మనకు ఇల్లు అనుకూలించేలాగా చేస్తుందండి. ఇంటి వాతావరణము మనకి అనుకూలంగా ఉండేలాగా చేయడానికి ఉపయోగపడుతుందండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇన్ని పరిహారాలు చెప్తారు కదా, ఏవి చేయాలి అంటే అన్నీ అందరికీ సిద్ధించవు, అన్నీ అందరికీ ఉపయోగపడవు. మన స్థితిగతులను బట్టి, మన అనుకూలతను బట్టి మనకి ఏది చెయ్యాలనిపిస్తే అది చేయండి, ఖచ్చితంగా సిద్ధిస్తుంది. మనకి గ్రహాలు నీచ స్థితిలో ఉన్నప్పుడు కూడా కొంచెం ఫలితాలు అనేవి రావడానికి అవకాశం చాలా లేట్గా ఉంటుంది. కాబట్టి ఉత్తరేణి పరిహారం చేయండి. అందరికీ డబ్బు కావాలి, అందరికీ ఆనంద అందరూ ఆనందంగా ఉండాలి అనుకుంటూ ఉంటాం కదా, అలాంటి వారు ఈ పంచమి తిథి రోజున చేయవచ్చు. లేకపోతే నార్మల్గా మొదటి నెలలో మొదటి జనవరి నెలలో శుక్రవారం వస్తుంది కదా, ఆ శుక్రవారం రోజు తిథి రోజు కూడా చేసుకోవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయండి. జనవరి వెళ్ళేలోపు చేయండి, లేకపోతే అమావాస్య వచ్చిన రోజు కానీ, పౌర్ణమి తిథి వచ్చిన రోజు కానీ, అష్టమి తిథి వచ్చిన రోజును కానీ, లేకపోతే పంచమి తిథి వచ్చిన రోజు కానీ ఈ నెలలో చేసుకోండి. ఈ జనవరి నెలలో చేయండి, ఒకటో తారీఖు చేయండి. మీ ఇష్టాన్ని బట్టి, మీ తీరికను బట్టి ఎప్పుడైనా చేసుకోండి. కానీ ఫలితం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. సంవత్సరం మొత్తం యోగం కలుగుతుంది, భోగభాగ్యాలు కలుగుతాయి, ఆనందంగా ఉండగలుగుతారు, చక్కని ఈ ఫలితాలు చూడగలుగుతారని చెప్పవచ్చండి. ఇలా ఈ విధంగా మనం చేస్ చేసుకోవాలన్న చేసుకుంటే చాలా పవిత్రతని ఇవ్వాలండి. మనం చేసుకుంటే అది చాలా శక్తివంతంగా మారుతుంది. అలా మారిన దాన్ని తీసుకువెళ్ళి ధనం పెట్టుకునే చోట్ల పెట్టుకోవాలండి. ఇక డబ్బు రావడమే కానీ పోవడం అనేది జరగదు. ఉత్తరేణి మొక్క లక్ష్మీదేవికి ఇష్టమని కూడా శాస్త్రాలు చెబుతున్నాయండి. ఇది ఆచరించండి. అలాగే ఉత్తరేణి మొక్కతో పరిహారం చేస్తే తీరి తీ తీరని సమస్య అనేది ఉండదండి. ఈ విధంగా ఆచరించి మంచి శుభ ఫలితాలను పొందని మొక్కే కదా ఏం చేస్తుంది అనుకుంటారేమో, మొక్కేనండి, ఎన్నో శుభ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఇలా ఆచరించండి. మీరు ధనం దాచే చోటున రా దాచాలనే లేదు, ఏదైనా సరే వ్యాపారం చేసే ప్లేస్లో కానీ పెట్టుకోవచ్చండి.
ఈ మనం పూజించుకున్నాం కదా, గవ్వ ఎందుకు పెట్టామని అనుకుంటారేమో. ఈ మనం గుర్తు పెట్టుకున్నట్లయితే ఈ గవ్వ ఉంది కదా, లక్ష్మీదేవికి ఇష్టమండి. పచ్చకర్పూరం ఇష్టము, పసుపు కుంకుమ మంగళకరమైనవి. ఈ వేరు ప్రకృతి స్వ ప్రసాదించింది దైవ స్వరూపమైంది కాబట్టి ఫలితం అధికంగా వస్తుంది. వ్యాపారం చేసే సమయ ప్రదేశాల్లో పెట్టుకున్న ఆ దా లాభం అధికంగా కలుగుతుంది అంటున్నారు. కాబట్టి మీ జీవితాన్ని చేసి మీ జీవితాన్ని మార్చుకోండి. ఇంటిలో ఉండే దుష్ట శక్తులు పోయి మేము చక్కగా మంచి శుభ ఫలితాలు కలిగి మీ లైఫ్ మారిపోవడానికి అవకాశం ఉంటుంది. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుందండి. దీన్ని ఆచరించి మంచి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. కొత్త సంవత్సరం జనవరి లోపున మీరు ఎప్పుడైనా ఆచరించవచ్చండి. కాబట్టి దీని విధి విధానంగా చేసుకోండి, మంచి ఫలితం వస్తుందండి. Thank you for watching. Thank you so much. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.